మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా స్థానిక చౌరస్తా వద్ద జెండాల వద్ద మండల పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన నాయకురాలు సోనియా గాంధీ అని, సోనియా గాంధీ తెలంగాణ దేవత అని ఈ సందర్భంగా అన్నారు. కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గట్టెక్కించి పది సంవత్సరాల కేంద్రంలో అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత సోనియా గాంధీదే అని ఈ సందర్భంగా తెలిపారు. యూపీఏ ప్రభుత్వం హయాంలోనే దేశం అభివృద్ధి వైపు ముందుకు సాగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, మాజీ society chairman Shekar Goud, society director Krishnagoud, Damanancha Shekhar Reddy, Eddulapalli మాజీ సర్పంచ్ దుర్గాగౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు హౌస్లా మల్లేష్, జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముత్తాబాయ్, హస్తాల్పూర్ మాజీ ఉప సర్పంచ్ రమేష్, వెల్దుర్తి మాజీ ward member Potharaju Kumar, P T Mahender, Sudhakar, Shekar Goud, Krishna Reddy, Anjaneyulu Goud, Narender తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆరు దశాబ్దాల కల నెరవేర్చిన తల్లి సోనియమ్మ గాంధీ సోనియా గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు వెల్దుర్తి పట్టణంలోని కార్యకర్తల మధ్య ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు Mahesh Reddy, town party president Avusala Mallesh గారు, అలాగే మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు, మాజీ సర్పంచ్ శేఖర్గౌడ్ గారు, దుర్గాగౌడ్ గారు, అలాగే చాలామంది ఉన్నారు, శేఖరి శేఖరెడ్డి గారు, అందరికీ ముక్తాబాయి గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పత్రికా మిత్రులకు, ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుసు కాంగ్రెస్ పార్టీ మనకి ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. తల్లి సోనియమ్మ కుటుంబం మొత్తం కోల్పోయి కూడా ఈరోజు భర్తను కోల్పోయి కూడా మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడానికి తను చేసింది తొమ్మిదవ తారీఖు అంటే తొమ్మిదవ తారీఖు నాడు అప్పుడు కూడా ఇదే రోజు నాడు మన తెలంగాణ ప్రక్రియ మొదలుపెట్టిన రోజు. తాను త్యాగాల ఫలితమే మన తెలంగాణ రాష్ట్రం. ఇంతమంది ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగులు ఏంటంటే కూడా గౌరవ సోనియా గాంధీ గారు చలువనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు ఉన్నారు, ఇప్పుడైతే ఉన్నారో మన దొంగల ముఠా పార్టీ ఒకరి తర్వాత ఒకరు షిఫ్టులు పెట్టుకొని గవర్నమెంట్ని బద్నాం చేస్తున్నది. ఒకసారి జరసేపు కేటీఆర్ వస్తుంది, ఈ మధ్యన కవితమ్మ కూడా వస్తుంది, వచ్చి వాళ్ళకు షిఫ్టులకు పనిచేస్తూ తిట్లకే తప్పితే గవర్నమెంట్ బద్నాం చేయడం తప్పితే వాళ్ళు వేరే పని లేదు. గౌరవ సోనియా గాంధీకి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి మనం ఏదైతే ఇచ్చినామో, మన రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో, ఆమెకు ఆమె కృప, ఆమె దయ కాబట్టి ఆమెకి ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని చెప్పి తెలియజేస్తూ ఆమెకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు వెల్దుర్తి మండల వ్యాప్తంగా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మధ్యన ఘనంగా జరుపుకోవడం జరిగింది. సోనియా గాంధీ గారు మరి రాజీవ్ గాంధీని వివాహం ఆడిన తర్వాత తన సొంత అత్త అయినటువంటి ఇందిరాగాంధీ గారిని భర్తను కోల్పోయి తన కర్మభూమి అయినటువంటి మరి భారతదేశంలోనే ఉండి అనేకటువంటి కష్టాలు ఓర్స్తూ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షురాల పదవి చేపట్టి కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. రెండు వేల నాలుగులో యూపీఏ చైర్పర్సన్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమానికై మరి ఆహార భద్రత చట్టం అయితేనేమి, అదేవిధంగా సామాన్యుడికి ప్రశ్నించడానికి ఆర్టీఐ యాక్ట్ సమాచార హక్కు చట్టం అయితేనేమి, అదేవిధంగా ఉపాధి హామీ పథకం అయితేనేమి, అదేవిధంగా దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఎనభై వేల కోట్ల రుణమాఫీ అయితేనేమి అనేకటువంటి పథకాలు చేపట్టడం జరిగింది. మరి దాని తర్వాత అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో పేద ప్రజలకు ఇండ్లు అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ప్రతి మండలంలో అంబులెన్స్ పథకం అయితేనేమి, మరి ఉచిత రేషన్ బియ్యం అయితేనేమి అటువంటి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. కానీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోతామని తెలిసిన అనేక కష్టాలను వచ్చి ధీరవనితగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం తెచ్చిన సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజలు మరి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని తిరస్కరించినప్పటికీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గత నిజాం పాలకుల పాలనైతేమి, ఆంధ్ర పాలకుల పాలన అయితేనేమి, పది సంవత్సరాల కల్వకుంట్ల కుటుంబం యొక్క పరిపాలనలో మన రాష్ట్రం అధోగతి పాలు పాలు కావడం జరిగింది. మరి ఆ దుస్స ఆ దుస్సంఘటనలో ఆ పరిపాలనను చూసిన తర్వాత ప్రజలు మరి మనకు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిరని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. వీరు మరి గతాన్ని గమనిస్తే ప్రతి గ్రామంలో రోడ్డు వేసింది కాంగ్రెస్ పార్టీ, విద్యుత్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. మన తాతలు తండ్రులు మరి విద్యను అభివృద్ధి చేసి చదివింది కూడా గత ప్రభుత్వ పాఠశాలల్లో అనే విషయాన్ని మరిచి అనేకటువంటి ప్రాజెక్టులు కట్టడం జరిగింది. నెహ్రూ గారు కానీ నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ మరి పేద ప్రజల కోసం దేశం కోసం పాటుపడడం జరిగింది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో కూడా పేద ప్రజల పక్షాన ఉంటూ పేద ప్రజల హామీలు నెరవేరుస్తూ పేద ప్రజల పక్షపాతిగా ఉంటుందని భావిస్తూ ఈరోజు సోనియా గాంధీ బర్త్డే వేడుకలకు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ బర్త్డే సందర్భంగా పార్టీ కార్యకర్తలు, మండల పార్టీ కార్యకర్తలు, టౌన్ కార్యకర్తలు అందరూ వచ్చి ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇంత దూరం వచ్చి పార్టీ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.